తీపిలోన తీపి తెలియంగ ప్రాణంబు, ప్రాణ వితతి కన్న పసిడి తీపి, పసిడి కన్న మిగుల పడతి మాటలు తీపి, విశ్వదాభిరామ వినురవేమ. మనుషులకు అన్నిటికన్నా ఇష్టమైనదేది? ప్రాణం. అట్లాంటి ప్రాణం కన్నా ప్రియమైనదేది? బంగారం. బంగారం కన్నా కూడా మనోహరమైనవి, పరవశింపజేసేవి ఏవి? పడుచుదాని పలుకులు. రసాయనిక శాస్త్రం ప్రకారం చక్కెర పదార్థం కలిస్తే వచ్చే రుచిని తీపి అంటారు. ఇది నాలుక అనే ఇంద్రియానికి సంబంధించింది. మరి ప్రాణం? ఇది ఒక సజీవ పరిస్థితి. ప్రాణంతో ఉండడం కన్నా ముఖ్యమైన అపేక్ష మరేముంటుంది మనిషికి? కానీ ప్రాణం పోయినా సరే బంగారం ఉంటే చాలు అనేది అత్యాశ. ఈ రెంటినీ మించిన మనోజ్ఞ భావన ప్రియురాలి మాటల్లో ఉంటుంది అంటున్నాడు వేమన. వేమన్నే ఓ పద్యంలో ఇలా అన్నాడు. తేనె పంచదార తీయ మామిడి పండు తిన్నగాని తీపి తెలియరాదు, కన్న నింపుబుట్టు కామిని అధరంబు అని. చుంబనం సంగతి తర్వాత. చూసిన మరుక్షణంలోనే స్త్రీ పెదవి తీయటి భావనను కలిగిస్తుందని భావం. బంగారం కోసం ప్రాణాలైనా లెక్క చెయ్యని వాడు వనిత వ్యామోహంలో పడి విచక్షణను కోల్పోతాడు. దీనికి గతంలో ఓ పద్యం చెప్పాడు. కనక మృగము భూమిని కలదు లేదనకును, తరుణి విడిచిపోయే దాశరథి, చేటు కాలమునకు చెడుబుద్ధి పుట్టును అని. ఇక్కడ తరుణి అనేది కీలకమైన మాట. అదే వృద్ధ పత్ని అయి ఉంటే ఆమె కోరికను తీర్చేవాడా? ఆమె కోరకపోయి కూడా ఉండొచ్చు అనుకోండి, అది వేరే సంగతి. బంగారం, భామిని వీటిలో ఏదెక్కువ అంటే సందర్భాన్ని బట్టి ప్రాధాన్యాలు మారతాయి. అందుకే కాంతా కనకాలు అన్నారు. మామూలుగా సుభాషితాలను పసిడి మాటలుగా పరిగణిస్తారు. కానీ ఇక్కడ పడతి మాటలు బంగారాన్ని మించిపోయాయి. ఇంతకు ప్రాణం అంటే ఏమిటి? గాలి, ప్రాణవాయువు, ఇంగ్లీష్లో ఆక్సిజన్ అంటాము. ఇది శరీరంలో ఉద్భవించే జీవశక్తి. ఇది శరీరాన్ని నీడలా ఆవరించి ఉంటుంది. కానీ దీనికో ప్రత్యేక రూపం అంటూ ఉండదు. ప్రాణం నుంచి పుట్టిందే ప్రాణవాయువు. ఇదే ఊపిరి లేదా శ్వాస. తెలంగాణ పల్లెల్లో ఒంట్లో బాగుండకపోతే పేనం బాగలేదంటారు. అంటే దేహంలో గాలిదోషం ఉందన్నమాట. ప్రాణ వితతి అంటున్నాడు వేమన. వితతి అంటే సమూహం. ఐదు రకాల ప్రాణాలున్నాయి. వాటిని పంచప్రాణాలంటారు. అవి ఒకటి ప్రాణం, రెండు అపానం, మూడు వ్యానం, నాలుగు ఉదానం, ఐదు సమానం. మొదటిది ఎక్కువగా శ్వాసాదులను బయట పెడుతుంది.
రెండోది శరీరంలోని కింది భాగంలో ఉన్న మలాదులను పోగొడుతుంది. మూడోది శరీరంలోని ఊర్ధ్వ ప్రదేశంలో ఉంటుంది. దీనివల్లనే బ్రతుకుతాం. మాటలు పాటలు అన్నీ దీని ఆధారంగానే. ఇక చివరిది సమానం. సమానం లెస్సగా బతికిస్తుంది, అంటే సమన్వయపరుస్తుంది. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే, ఐహిక వ్యామోహాలను కాస్త కట్టడి చేసుకుంటే మంచిదని ఈ పద్యంలోని సారాంశం.